నువ్వు ఎందుకు అడగలేకపోయావు? నువ్వు అడగాలి కదా మమ్మల్ని వచ్చి. మేమే వంట వర్క్ చేసాం. ఏంటి ఆడింగ్ మాటలు మాట్లాడతా? ఏంటి ఆడింగ్ మాటలు మాట్లాడుతున్నావు? ఏంటి ఏంటి నీకు సీటు వస్తుందో రాదో తెలియదు, నీ పార్టీ వస్తుందో లేదో తెలీదు, నీ పార్టీ ఉంటుందో లేదో తెలియదు. నువ్వు మమ్మల్ని బెదిరిస్తావా? మా సంగతి చూస్తావా? రా, ఎక్కడ చూస్తావు? దమ్ముంటే రా. ఊరికే పక్కన రాష్ట్ర నాయకుడు బొత్స సత్యనారాయణ గారు, జిల్లా నాయకులు, నీ తొట్టి గ్యాంగి బ్యాచ్ అంతా ఉందని ఇష్టానుసారంగా కూస్తావా? రా దమ్ముంటే. నువ్వు డబ్బులు ఇవ్వకపోతే మీ నాయన కానీ మీ నాయకులు కానీ ఎందుకు మధ్యవర్తిత్వం చేస్తున్నారు? దానికి సమాధానం చెప్పాయి నువ్వు. ఏంటి కొటారంట? ఏంటి కొటారంటే? నా కొటారంట చూపిస్తాడంట, ఇంటికంతా టీ ఇచ్చాడంట. ఎవరికి టీ ఇచ్చావు నువ్వు? ఎవరికి టీ ఇచ్చావు నువ్వు? ఎవరికి టీ ఇచ్చి పంపించావు నువ్వు? నీ ఇంటికి వచ్చి టీ తాగే దౌర్భాగ్యం మాకెవ్వరికీ లేదు. అసలు నీ నాయకులకే నువ్వు మంచినీళ్ళు ఇవ్వనే, తొట్టో నీళ్ళు తాగమనే దౌర్భాగ్యమైన జీవితం మీది. మీరు మమ్మల్ని అంటారా? మా గురించి మాట్లాడతారా? దమ్ము ధైర్యాల గురించి మాట్లాడతావా? నువ్వు 5 సంవత్సరాలు నువ్వు చేసిన పాపాలన్నీ ఏదో ఒక రోజు బద్దలయ్యే రోజు దగ్గరలోనే ఉంది. ఆ రోజు వచ్చిన రోజు నాడు నిన్ను కాపాడేవాడు ఎవడుంటాడో చూద్దాం. అంతేగాని నీ ఇంటికాడ మీటింగ్ పెట్టుకుని ఆన్నేసేస్తాను, ఈ సంగతి చూస్తాను, కొటారంటే ఏంటో చూపిస్తాను, చల్లగొల్లంటే ఏంటో చూపిస్తాను. నువ్వు కొటారువో నువ్వు చల్లగొల్లవో ఎవడో తెలుసా? ఎవడో తెలుసు అంటున్నా, ఎవడో తెలుసు. కాబట్టి మీ కుటుంబ చరిత్ర, మీ కుటుంబం ఏంటో మీకు మీ గ్రామాల్లో ఉన్న చుట్టుపక్కల గ్రామాలందరికీ తెలుసు. మీ చిన్నాయన ఏం చేశాడు, డబ్బులు ఇవ్వాల్సి వస్తే ఎలా సెటిల్మెంట్ చేశాడు, మీరు అప్పుల పాలైపోతే మీరు వాళ్ళకి ప్రజలకి డబ్బులు ఎలా ఇచ్చారు, ఒకసారి చరిత్ర తెలుసుకోండి. ఈ చరిత్ర తెలుసుకోకుండా మమ్మల్ని నరికేస్తాం, మమ్మల్ని పొడిచేస్తాం, ఇక్కడ ఎవడో గాజులు తొడిగించుకుని లేడు, ఇక్కడ ఎవడో కూడా ఆడింగోడు ఎవడో లేడు. ఉన్నది స్వచ్ఛమైన మగవాళ్ళమే. నీకు దమ్ము ధైర్యం ఉంటే రా, సమాధానం చెప్పు. సమాధానం చెప్పకోకుండా నీ ఇంటికాడ మీటింగ్ పెట్టుకుని నీ ఇష్టం వచ్చినట్టు వాగుతావా? ఏంటి వాగేది నువ్వు? ఏం చేస్తావా? రా, నువ్వు ఎక్కడ రమ్మంటావురా? నువ్వు ఎక్కడికి వస్తావురా? కథ ఏంటో తెలుద్దా? పిచ్చ పిచ్చ మాటలు మాట్లాడి ఎవరిని బెదిరిస్తావు నువ్వు? నీ బెదిరింపులకి నీ ఉడతోపులకి ఇక్కడ వణికేవాడు ఎవడు లేడు. నీ ఉడతోపులకి చింతకాయలు అంతకన్నా రాలవు. నువ్వు డబ్బు కట్టే వరకు ఈ ఉద్యమాన్ని ఆపే ప్రసక్తే లేదు.
ఏ ప్రభుత్వం వచ్చినా ఆ చెరువుల్ని ఎవరైతే తవ్వుతున్నారో వారు అనుభవిస్తారు తప్ప ఊరుకోక రౌడీలు పెట్టుకుని, ఊరుకోక ఆపు రౌడీలు పెట్టుకుని నువ్వు పోషించిన విధానం నీకు తెలీదా? ఏ ఊర్లో ఏ రౌడీని పెట్టి ఎలా 5 సంవత్సరాలు నువ్వు పరిపాలన చేసావో తెలీదా? ఏంటి తుత్తు మాటలు, చటారీ మాటలు, ఆడింగి మాటలు మాట్లాడుతున్నావు? నీ పక్కన రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు ఉన్నారని నీకు ధైర్యం వచ్చిందా? 2 నెలలు నీ ఇంటి దగ్గర డబ్బులు ఇవ్వాలని ఎవరింటికైనా వెళ్తామండి? డబ్బులు ఇవ్వకోకుండా ఎవడింటికైనా వెళ్ళగలమా? నీ ఇంటికాడ 2 నెలలు 15 గ్రామాల ప్రజలు రోజుకు ఒక 2 గ్రామాల చొప్పున వచ్చి నీ ఇంటి దగ్గర కూర్చుని వంట వార్పు చేసి నీకు డబ్బులు ఇవ్వాలని నేను ధర్నా చేసిన మాట వాస్తవం. నీకు దమ్ముంటే నువ్వు లండన్లో ఉన్నావో, ఏలూరులో ఉన్నావో, నీ ఊర్లో ఉన్నావో నీకే తెలుసు. నువ్వు వచ్చి నీ నాయని కానీ నువ్వు కానీ ఒక్కరోజైనా వచ్చి ఏ నా ఇంటికాడికి వచ్చి మీరు ఎవరన్నా చేయడానికని నువ్వు ఇంటికి అడగలేవు, నువ్వు ఇంటికి అడగలేకపోయావు, నువ్వు ఇవ్వక్కర్లేదని చెప్తున్నావు.
నమస్కారం అండి. మరి 11 మంది ఎమ్మెల్యేలు గెలిచిన పార్టీ, దాంట్లో ఒక ఓడిపోయిన ఎమ్మెల్యే గత సోమవారం నాడు మరి కలెక్టరేట్లో వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి ఆ రోజు మరి కోకో, పొగాకు, పామాయిలు మరి ఇతర పంటలన్నిటి మీద కూడా పంటలు అన్నీ కూడా ధరలు తగ్గిపోయినాయి, ఇదంతా ప్రభుత్వం అసమర్థత అని చెప్పి ఆయన మాట్లాడడం జరిగింది. ఒక మెట్ట రైతుగా నేను మాట్లాడుతున్నాను. మరి పొగాకుకి రేటు పడిపోతే 12,000 రూపాయలు ఇచ్చి ప్రభుత్వం కొనుగోలు చేస్తున్నమాట నీకు తెలియదా అని చెప్పి అడుగుతా ఉన్నాం. అలాగే కోకో ధర పడిపోతే కేజీకి 50 రూపాయలు ఇచ్చి రైతులను ఆదుకునటం మరి నీకు తెలియదా అని అడుగుతా ఉన్నాం. అలాగే మామిడి రైతులకు మరి కేజీకి 4 రూపాయలు ఇచ్చి ఆదుకున్నటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం కాదా, అది మీకు తెలియదా అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాం. మరి నువ్వు పామాయిల్ గురించి మాట్లాడుతున్నావు, నువ్వు పామాయిల్ గురించి మాట్లాడతాక అనర్హుడివి. ఎందుకంటే కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు ఆ రోజున 87వ సంవత్సరంలో మరి ఇక్కడ పెదవేగి మండలంలో మొక్క నాటి మరి ఆ రోజున మెట్ట రైతులకు పెద్ద వరంగా మరి ఈ రోజున అది మారింది. అలాగే పామాయిల్ని దిగుబడి ఇంటర్నేషనల్ మార్కెట్లో మరి 1,25,000 రూపాయలు ఉన్నటువంటి ధర 1,00,000 రూపాయలు పడిపోవడం వలన ఈరోజు పామాయిల్ రేటు ధర తగ్గడం జరిగింది. అంతేగాని ఈ ప్రభుత్వం తగ్గించింది ఏం కాదు. లేకపోతే పామాయిల్ ఇక్కడ వాడొద్దనో, లేకపోతే మామిడికాయ తినొద్దనో, లేకపోతే కోకో వాడొద్దనో, లేకపోతే ఈ ప్రభుత్వం ఏమీ ఆపలేదు, దానివల్ల ఏం రేట్లు పడిపోవాల. మరి మీరు చెప్తున్నారు ఇదే పామాయిల్ గత 5 సంవత్సరాల్లో మీ గవర్నమెంట్ ఉన్నప్పుడు పామాయిల్ మొక్క కొనాలంటే 400 రూపాయలు పెట్టి మొక్క కొన్నారు. అది కూడా మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు మీరు ఆ మొక్కలో లిస్టులు ఫైనలైజ్ చేసి ఇచ్చారే తప్ప వేరే వాళ్ళకి ఎవరికి ఇవ్వలేదు. తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎవరైనా కానీ మొక్కలు కావాలంటే తెలంగాణ పోయి మొక్క 1000 రూపాయలు తీసుకొచ్చి కొనుక్కుని మరి ఆ పంట వేయడం జరిగింది. ఈ రోజున నువ్వు దాని గురించి మాట్లాడుతున్నావు. మీ ప్రభుత్వంలో ఒక బెత్తెడు డ్రిప్ పనిముట్లు ఏమైనా మీరు ఇచ్చారా, ఒక మొక్క ఏమైనా ఇచ్చావా అని మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. అలాగే ఈరోజు పామాయిల్ మొక్కలు కూటమి ప్రభుత్వం ఫ్రీగా ఇస్తుంది. నీకు కావాలంటే నువ్వు కూడా తీసుకెళ్ళి నీ దాంట్లో వేసుకో, మేమేం కాదనం. మీ నాయకులు కార్యకర్తలు ఎవరు అప్లికేషన్ పెట్టుకున్నా ఈ రోజున పామాయిల్ మొక్కలు ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. అలాగే నువ్వు పామాయిల్ రైతుల గురించి ఓకే మాట్లాడుతున్నావు. మరి పామాయిల్ ఫ్యాక్టరీలో నలుగురు మనుషుల్ని నీ సొంత మనుషుల్ని పెట్టుకుని ఎన్ఎంఆర్లు వేసి వాళ్ళందరినీ కూడా మీ ఇంట్లో కుండలు తోమించుకున్న సంగతి జనాలందరికీ తెలుసు. ఆ విషయం నీకు కూడా తెలుసు. పామాయిల్ రైతుల గురించి నువ్వు ఒక మొసల కన్నీరు గారుస్తా ఉన్నావా? అదంతా కూడా ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. అది ఏమైనా ప్రభుత్వం ఏమి చేసేదేం కాదు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరందరూ చూస్తానే ఉన్నారు. ఈ రోజున నిమ్మకాయ కానీ, కోకో కానీ, మామిడి కానీ ఈ సంవత్సరం పండినంత పంట ఎప్పుడూ పండలేదు. ఎందుకంటే పంట ఎక్కువ పండటం వలన మరి వచ్చిన సమస్య అది. ఎందుకంటే కొంచెం రేట్లు తగ్గినాయి, అంతేగాని వేరేదేం కాదు. ధాన్యం గురించి మాట్లాడుతూ ఉన్నావు, ధాన్యం డబ్బులే లేదని. ధాన్యం డబ్బులు 99.9% ఈ ప్రభుత్వం 24 గంటల లోపే వేసింది. ఎవరికైనా కొంతమంది ట్రక్ షీట్ అట కొట్టంగానే గంటలో వాడి ఇంటికి వెళ్ళే లోపల అమౌంట్ పడింది. అది తర్వాత ఒక 2 or 3% డబ్బులు రావాల్సిన మాట వాస్తవమే. అవి నిన్న మొన్న కూడా పడిపోయినట్టున్నాయి. తర్వాత నువ్వు చెప్తా ఉన్నావు ధాన్యం రైతుల గురించి. ఒక లారీ ఒక రైస్ మిల్లుకి వెళ్తే 50,000 నుంచి 1,00,000 రూపాయల వరకు కూడా ఆ రైస్ మిల్లులకి కట్టినటువంటి దాఖలాలు చాలా ఉన్నాయి. ఆ విషయం నీకు కూడా తెలుసు, నీ పార్టీ కార్యకర్తలు కూడా కట్టారు అది. ఎందుకంటే ఆ తడిసిపోయిన ధాన్యం అంటారు, ముక్కుపోయిన ధాన్యం అంటారు, మొక్కిరుగుతా ఉందంటారు, అన్నీ కూడా అలా చేశారు. ఈ రోజు తడిసిన ధాన్యానికి కానీ ఏ ధాన్యం తీసుకెళ్ళినా ఒక్క రూపాయి కూడా వసూలు చేయకుండా మరి అందరూ కూడా రైతులకు న్యాయం చేసినటువంటి ప్రభుత్వం ఈ తెలుగుదేశం ప్రభుత్వం. మరి నువ్వు అవినీతి గురించి మాట్లాడుతూ ఉన్నావు. అవినీతి ఎవరు చేశారనేది నువ్వు ముందు చూసుకోవాలి. గతంలో 18 సంవత్సరాలు మీ తండ్రి మరి విజయరా సొసైటీ అధ్యక్షుడిగా ఉన్నాడు. ఆ టైంలో మీరు ఎంత స్కామ్ చేశారో జనాలందరికీ తెలుసు. ఈ 2004లో రుణమాఫీ జరిగిన టైంలో మరి అందరూ కూడా సెక్రటరీ నీ తండ్రి కూడా కుమ్మక్కై మరి ఆ రోజున రుణమాఫీ డబ్బులు ఎవరికి ఇవ్వకుండా అందరి దగ్గర కూడా డబ్బులు నొక్కేసి ఆ రుణమాఫీ డబ్బులన్నీ కూడా కోట్ల రూపాయలు నువ్వు తీసుకున్న మాట వాస్తవం కాదా అని అడుగుతా ఉన్నాం. మరి అలాగే మరి ఎంత అవినీతి చేస్తా ఉన్నారు మీరందరూ. చెరువుల గురించి మాట్లాడుతూ ఉన్నాను. చెరువుల గురించి మాట్లాడుతూ ఉంటే తెలుగుదేశం గవర్నమెంట్ పోయింది, వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మరి సోమవారపాడు చెరువులో మరి అది ప్రభుత్వం మరి పాట పెడితే దాన్ని లీజుకి వేరే వ్యక్తి తీసుకుంటే సోమవారపాడు కానీ న్యాయంపల్లి చెరువులో కానీ వచ్చిన వారం రోజుల్లోనే ఆ చెరువు అంతా కూడా మీరందరూ చేపల చెరువు పట్టుకుని అవన్నీ అమ్ముకున్న మాట వాస్తవం కాదా అని అడుగుతా ఉన్నాం. అలాగే మా కొల్లేరు నాయకులు మాట్లాడారు. మళ్ళీ కొల్లేరులో ప్రతి చెరువు తవ్వాలన్నా నువ్వు ఎంత డబ్బు డిమాండ్ చేశావు, ఎంత డబ్బు మీరు నొక్కేశారు, వందలాది ఎకరాలు ఆక్రమించుకుని మీరు లీజుకి ఇచ్చిన మాట వాస్తవం కాదా అని అడుగుతా ఉన్నాం. నువ్వు డబ్బులు ఇవ్వకపోతే నీ ఇంటి ముందుకు వచ్చి పల్లెలు కొట్టారన్నావు, వంట వార్పు పెట్టారన్నావు, గేట్లు తన్నారన్నావు. నువ్వు తప్పు చేయకపోతే నీ తండ్రి కానీ నువ్వు కానీ నీ పార్టీ నాయకులు కానీ ఎవరైనా వచ్చి ఏ మా ఇంటికి ఎందుకు వచ్చావురా మీరు అని తన్ని తరిమేయచ్చు. మరి ఎందుకు తన్ని తరిమేయలేదని అడుగుతా ఉన్నాం. మనం కూడా ఎవరికైనా డబ్బులు అప్పుగా ఇస్తేనో లేకపోతే ఎవరైనా ఇవ్వాల్సి వస్తేనో మనం వాళ్ళ ఇంటికి వెళ్ళి మర్యాదగా అడుగుతాం. అడిగినప్పుడు వాళ్ళు ఈనప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళి మరి భయానో నయానో పెట్టి డబ్బులు వసూలు చేసుకుంటాం. అలాగే మరి కొల్లేరు నాయకులు మరి మా నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ డబ్బులు ఇవ్వాలి. అందువలన వాళ్ళ ఇంటికి వెళ్ళి ధర్నా చేయడం జరిగింది తప్ప వేరేదేమీ కాదు. అలాగే మరి నువ్వు చెప్తా ఉన్నావు కేసులు పెడుతున్నారని చెప్పి, ఎవరి మీద కేసులు పెట్టారు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత వారం 10 రోజుల్లోనే ఇక్కడ ఉన్నటువంటి మా అందరి మీద కూడా కేసులు పెట్టావు. అందరూ కూడా 10-15 కేసులు పెట్టారు. మా నాయకుడు చింతమనేని ప్రభాకర్ గారి మీద 3 నెలలు నువ్వు జైల్లో పెట్టావని చెప్పి చెప్తా ఉన్నావు. మా నాయకుడు కానీ మేము కానీ ఎవరిదన్నా ఒక సెంటు పొలం కానీ ఎవరికన్నా 1 లక్ష రూపాయలు డబ్బులు కానీ లేకపోతే ఏమన్నా కొట్టడం కానీ ఎవరన్నా పొడవటం కానీ మాకు ఎవరికన్నా మేము ఏమైనా చేసామని అడుగుతున్నాం. నువ్వు ఎందుకు పెట్టావు కేసు? ఎస్సీ ఎస్టీ కేసులు మీరు ఎన్ని పెట్టారని చెప్పి అడుగుతా ఉన్నాం. మీరు పోలీసులు అందరినీ కూడా మీ గుప్పెట్లో పెట్టుకుని మా అందరి మీద మమ్మల్ని అందరినీ కూడా జైలు పాలు చేశారు. మాట వాస్తవం కాదా అని అడుగుతున్నాం. సంవత్సర కాలం అయింది, మేము ఎవరి మీద అన్యాయంగా కేసులు పెట్టలేదు. మా నాయకుడు ఒకటే చెప్పారు, ఏమని? అన్యాయంగా ఒకరి మీదకి వెళ్ళొద్దు, ఎవరితో గొడవ పడొద్దు, వాళ్ళ పాపను వాళ్లే పోతారని చెప్పి. అలాగే మేము ఉన్నాం. అలాగే మేము ఎవరి మీద ఏమీ కేసులు పెట్టలేదు. మరి మేము చెప్తా ఉన్నాను, మరి గ్రావెల గొడవ అయితే ఆ రోజున మేమందరం కూడా ఉన్నాం గొడవలో ఉంటే మా పార్టీ నాయకుడు మరి మధు గారు ఉన్నారు, డాక్టర్ గారు, వారిని చావు కొడితే చావు బతుకుల మధ్యలో ఆయన హైదరాబాద్ హాస్పిటల్లో 3 నెలలు ఉండి తర్వాత ఆయన చావు నుండి తప్పించుకుని బయటకు వచ్చిన మాట వాస్తవం కాదు అడుగుతున్నాను. మా పార్టీ నాయకుడు తాత సత్యనారాయణ ఉన్నాడు, అతన్ని కూడా పడేసి కొడితే ఆ వీడియో క్లిప్పింగ్లన్నీ కూడా మీరు కూడా ప్లే చేసిన మాట వాస్తవం కాదు అడుగుతున్నాం. మరి మా తమ్ముడు నాని, మేమందరం ఉన్నాం అక్కడ, వాడి కారు మొత్తం పగలగొట్టిన మాట వాస్తవం కాదా? అక్కడ 3-4 కార్లు పగలగొట్టారు, మా రవి కారు పగలగొట్టారు. మరి ఇన్ని దౌర్జన్యాలు చేసి ఇంతమంది మీద కేసులు పెట్టి మరి అన్నీ కూడా వాస్తవం కాదని అడుగుతా ఉన్నాం. మేము బయటికి వెళ్తే మా మీదకి రోజు ఒక ఐదారు కార్లు కాన్వాయ్ పెట్టుకుని మీదకు వచ్చి మమ్మల్ని గుద్దటానికి ట్రై చేసి మామూలుగా మా మీద కార్లు ఇస్తాం. రోజు ఊరికి ఒక ఎమ్మెల్యే ఉండేవాడు, ప్రతి ఊరికి ప్రతి ఓడు నాయకుడు అక్కడ. మరి ఇంకా చెప్తా ఉన్నాం, మండల పరిషత్ పెదవేగి మండల పరిషత్తులో మీరు ఎంత అవినీతి చేశారో మొత్తం అంతా కూడా మేము బయటికి తీసాం, అది బయట పెట్టాం. మరి గార్లమడుగు పంచాయతీలో మన మీ అనుచరుడు, మీ పెద్ద నాయకుడు మన బాయమ్మ గారు కృష్ణ గారు ఉన్నాడు. మరి ఆయన కాఫీపొడి ఫ్యాక్టరీకి వెళ్ళే దారి ఫ్యాక్టరీ వాళ్ళు పోసుకుంటే దాన్ని ఈయన పోసినట్టుగా బిల్లు చేసుకున్నమాట వాస్తవం కాదా? అలాగే ఎన్నో లింక్ రోడ్లు ఏమీ పోయకుండా మీరందరూ బిల్లు చేసుకున్నమాట వాస్తవం కాదా అని అడుగుతాను. బాపరాజుగూడెం పంచాయతీలో రాజంపేట అని ఒకటి ఉంటుంది, రాజుపాలెం అని ఒక విలేజ్ ఉంటుంది అక్కడ, అంటే ఎప్పుడో ఉన్నది అది, నత్తవారిగూడెం దగ్గర. అక్కడ నుంచి ముత్తనవీడి వరకు వర్క్ చేశారంట వీళ్ళు, 5 లక్షల రూపాయలు డ్రా చేసిన మాట వాస్తవం కాదా అని అడుగుతాం. బాపరాజుగూడెంలో మరి తమ్మిలేరు కాలం నుంచి మాకు ఏటి కాలం వస్తుంది, బిల్లులు అయితే చేయించుకున్నారు కానీ ఒక్క పార మట్టి కూడా ఈరోజు తీయలేదు. ఈ రోజున మీరు వెళ్ళి చూడండి ఆ కాలం ఎంత నీట్గా బాగు చేపిస్తా ఉన్నాము. అలాగే రోడ్ల విషయంలోకి వస్తే మేము ఆ రోజున రోడ్లు గుంటలు పోస్తూ ఉంటే మరి ఆ రోజు మా మిల్లుబాబు గారిని, మరి ఆ రోజు మిల్లుబాబు గారి మీద దౌర్జన్యం చేయడం కూడా జరిగింది, మీరు అందరూ కూడా చూశారు. అలాగే మేము ఏదైనా ఓడిపోయిన తర్వాత వారం రోజుల్లో మేమంతా కూడా జనసంచారంలో తిరిగాం, జనాలతో మమేకమై మేము ఉన్నాం. కానీ ఈ రోజున నువ్వు ఎక్కడికో లండన్ వెళ్ళిపోయావు, నీ పార్టీ లీడర్లు అందరూ కూడా ఎక్కడికో పారిపోయారు అందరూ. మరి మేము ఆ రోజున వారం రోజుల్లోనే మేము క్రాంతి కళ్యాణ మండపంలో మీటింగ్ పెట్టాం, వేలాది మంది వచ్చారు ఆ రోజు. నువ్వు సంవత్సరం పోయిన తర్వాత పార్లమెంటరీ పార్టీ మీటింగ్ పెట్టావు 7 కాన్స్టిట్యుయెన్సీకి సంబంధించి, అంతా కలిపి వచ్చింది అక్కడ 1500 మంది, అది నీ ఇంట్లో పెట్టావు. దాన్ని చూసుకుని నువ్వు వేల మంది వచ్చేసారు, నాకు లక్షల మంది వచ్చేసారు, అది చేసా ఇది చేశాను అని అంటున్నావు, వాళ్ళకి అది చేసా వీళ్ళకి ఇది చేశాను అంటున్నావు. మా నాయకుడు చింతమనేని ప్రభాకర్ గారి ఇంటి దగ్గరికి ఇప్పుడు కూడా మీరు వెళ్ళినా ఎవరు వెళ్ళినా కానీ పొద్దున్నే 5ంటికి స్టార్ట్ అయ్యి 12 వరకు వచ్చిన వాళ్ళందరికీ కూడా టిఫిన్లు టీలు అన్నీ కూడా రోజుకు ఒక వెరైటీ చేసి పెడతా ఉన్నాం. అలాగే 12 దాటిన తర్వాత ఎవరు వచ్చినా భోజనం పెట్టి పంపిస్తా ఉన్నాం. నీకు ఎప్పుడైనా ఒక్కరోజు కూడా మీ ఇంటి దగ్గర అలాగే భోజనం ఎవరికైనా పెట్టావా, మంచినీళ్ళు ఇచ్చావా అని చెప్పి అడుగుతా ఉన్నాం. మరి మీ అందరూ కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరి మీద కేసులు పెట్టున్నాం, అందరూ జైల్లో ఉన్న వాళ్ళమే. ప్రతి వారానికి 2-3 సార్లు మేమందరం కూడా కోర్టులోకి వెళ్ళి ఇలా చేతులు కట్టుకుని మేము జడ్జి గారి ముందు నిలబడాల్సి వస్తుంది. మీ మీద ఎవరు మేము కేసులు పెట్టలేదే. నువ్వు పబ్లిసిటీ కోసమో లేకపోతే దీనికోసం యాక్ట్ చేయడం కోసం మాట్లాడుతావు తప్ప అదేం వాస్తవం కాదు. సరే రా ప్రజాక్షేత్రంలో, నేను వస్తా నేను వస్తా అంటున్నావు. నువ్వు వచ్చేది ఎప్పుడో సచ్చేది ఎప్పుడో మాకు తెలియదు, కానీ ఇంకా మేము 4 సంవత్సరాలు ఉంటాం. నువ్వు వచ్చిన తర్వాత చూస్తామేమో, మేము ఇప్పుడే చూడగలం ఏమైనా చూడాలంటే.
మరి దోచుకోవడం దాచుకోవడం అనేది ఈ గత వైసీపీ గవర్నమెంట్లోనే స్టార్ట్ అయింది. వాళ్ళు ఏం చేశారని మేము చేయడం కాదు. 2014-19 గవర్నమెంట్లో లాస్ట్ 2018లో ఇప్పుడున్న శాసనసభ్యులు పాముట్లంకలో ఉన్న భూమిని ఆయన తవ్వనన్నారు. గ్రామస్తులందరూ వచ్చి మా జీవనోపాధి లేదు, మా బతకడానికి దారి లేదంటే బలవంతం మీద ఆయన తవ్వారు 250 ఎకరం. దాంట్లో నేను 26 ఎకరాలు తవ్వాను. నేను ఒక ఎస్సీ వాడిని. నా భూమి కూడా గవర్నమెంట్ అసలు ఏం తువ్వి అలా పెట్టామండి. పెట్టిన తెల్లారే గవర్నమెంట్ మారింది. మారిన తర్వాత మమ్మల్ని గట్టెక్కని వల్ల నా మీద దౌర్జన్యం చేయించాడు ఈ రామచంద్ర, ఈ అబ్బయ్య చౌదరి. నా కారుని బద్దలు కొట్టారు. నేను ఇలా ఈ విధంగా చేస్తున్నానని చెప్పి నా మీద కేసులు పెట్టి జైలు పెట్టించారు. ఆ విధంగా చేసి అక్కడున్న కొంతమంది రౌడీ ముఖంలో ఉపయోగించి మా చెరువులు లాక్కున్నారు. నేను ఒక ఎస్సీ వాడిని కదండి, నాయే కావాల్సి వచ్చినాయా ఇలా లాక్కోవడం? చరిత్రలో కూడా ఎక్కడా లేదండి. ఇంతకుముందు కొల్లేరులో ఎక్కడా లేదు చరిత్రలో కూడా. అట్లాంటిది నీచమైన కుట్ర పన్నీలు, నీచమైన మా డబ్బులతోనే వీళ్ళు 5 సంవత్సరాలు జలసాలు చేసి ఈ విధంగా సాగించారు. కానీ ఇప్పుడు నీతులు చెప్తున్నారు. ఎవరు అబ్బయ్య చౌదరి గారు, మేము ఎవరికి డబ్బులు ఏం అవసరం లేదండి, రమ్మనండి, మీడియా సమక్షంలో పెడదాం, ఎస్పీ సమక్షంలో పెడదాం, ఇవ్వాలా లేదా మొత్తం కొల్లేరు గ్రామాలు అందరూ తెలుసు ఎవరు లాక్కున్నారు, ఎవరు భూములు లాక్కున్నారు అనేది. బహిరంగ చర్చ కూడా సిద్ధమే. కానీ అలాగా మీడియా ప్రకారంగా మేము అవసరం లేదంటే కాదు, రమ్మనండి, మేము రెడీగా ఉన్నాం. మీ పార్టీ నాయకులు రండి, మేము కూడా వస్తాం, అక్కడే తెలుసుకుందాం ఎవరు లాక్కున్నది. అందరూ తెలుసు. ఇవన్నీ మానుకుని ఇలా నీచమైన బతుకులు మేము బతకమండి అసలు. మా చంద్రబాబు నాయుడు గారు కానీ మా ఎమ్మెల్యే గారు కానీ ఏదైనా సామరస్యంగా వెళ్ళమంటారు తప్ప మీలాగా దోచుకుని దాచుకోవడం, రౌడీని చేయడం అట్లా చేయరు. మీరేనండి మా అమ్మాయి కేసులు పెట్టించారు, అక్రమం కేసులు పెట్టించారు. మేము పెట్టించలా మీ మీద కేసులు. సంవత్సరం అయింది ఇప్పటికి ఒక్క కేసు కూడా మేము పెట్టించలా. మేము గవర్నమెంట్ మారిన నెలకే మమ్మల్ని ఇంట్లో కూర్చున్న వాళ్ళు లాక్కొచ్చి అక్రమ కేసులు ఇరికిచ్చారు. ఇప్పుడు మా మీద ఉన్న కేసులు అక్రమ కేసులే. అవన్నీ పక్కన పెట్టి ఇప్పుడైతే మేము అక్రమ కేసులు పెడతామని దోచేసుకున్నాను అంటున్నారు. రమ్మని బహిరంగ చర్చలు అన్నా కదా, మేము మా చెరువులు లాక్కున్నారు. ఒక ఎస్ఓడి ఉండి మా చెరువులు లాక్కున్నారు. ఇది కరెక్టేనా? చెప్పు, రమ్మనండి. ఇది మా అమౌంట్ గురించి కానీ మా చెరువుల గురించి కానీ తీర్చినాక ఆయన లండన్ వెళ్ళాలి. నిజంగా మీకు దమ్ము ధైర్యం ఉంటే మా డబ్బులు చెల్లించి అప్పుడు లండన్ వెళ్ళండి. ఇది దీని ద్వారా మీకు తెలియపరుచుకుంటున్నాను.
మీడియా వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. దెందులూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ తరఫున, కొల్లేరు సంఘం తరఫున అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. గత 4 రోజుల క్రితం వైఎస్ఆర్ పార్టీ జిల్లా పార్టీ మీటింగ్ పెట్టిన సమయంలో మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు అబ్బయ్య చౌదరి గారు పార్టీ మీద, స్థానిక శాసనసభ్యుల మీద, కొల్లేరు ప్రాంత ప్రజల మీద ఎన్నో అవకతవకలు మాటలు మాట్లాడారు. గత నాకు 64 సంవత్సరాలు, 1974-76 మధ్యలో ఆనాటి ముఖ్యమంత్రి జలగ వెంగళరావు గారు కొల్లేరు పర్యటన చేసి కొల్లేటి కోటలో ఈ కొల్లేరు ప్రాంతానికి ఏదైతే బాగుంటుందో ఆనాడు వెంగళరావు గారు ముఖ్యమంత్రిగా పరిశీలన చేసి 136 సొసైటీలు ఇవ్వటం జరిగింది. అప్పటి నుంచి కూడా ఈ కొల్లేరు ప్రాంతం అభివృద్ధి జరగడం జరిగింది. ఏనాడు కూడా కాంగ్రెస్ అనేక రకమైన పార్టీలు ఉన్నాయి ఆంధ్ర రాష్ట్రంలో. ఏ పార్టీ వారు చేపల చెరువులు తవ్వుకున్నా, ఎవరు ఏ వ్యాపారం చేసినా, తర్వాత ఏ పార్టీ వచ్చినా ఎవరి జోలికి ఎవరు వెళ్ళేవాళ్ళు కాదు. అందరూ అన్నదమ్ముల భావంగా కొల్లేరు ప్రాంతం అనేది ఒక న్యాయానికి ఒక పద్ధతిగా వెళ్ళే గ్రామాలు కాబట్టి ఎవరు వచ్చినా అందరినీ సమానంగా చూసిన గ్రామాలు. మరి ఈనాడు ఎన్నడూ లేని విధానంగా పోయిన 5 ఏళ్లు వైఎస్ఆర్ పార్టీ రావటం, కొఠారు రామచంద్రరావు గారు, అబ్బయ్య చౌదరి గారు ఎమ్మెల్యేగా ఉండటం, వెనకాల నుండి కొఠారు రామచంద్ర గారు నియోజకవర్గం అంతా డీల్ చేశారు. కొల్లేరు ప్రాంతంలో చేపల చెరువులు తవ్వినా, ఏ విధమైన తవ్వినా అనేక రకాలుగా అన్ని గ్రామాల దగ్గర కూడా మరి డబ్బులు తీసుకోవడం జరిగింది. మరి ఈ రోజున పోయిన ప్రభుత్వంలో ప్రభాకర్ గారు కోమటిలంక, శ్రీపూర్ గ్రామాలకు సంబంధించిన భూమిని 250 ఎకరాలు ఆనాడు సుమారుగా 3 కోట్ల రూపాయలతో, అది ఎబోలో ఉంది భూమి, కొల్లేరుకు సంబంధించిన భూమి కాదు, అది ఎబోలో ఉంది. ఆ భూమి తవ్వారు, మొత్తం పూర్తయిపోయింది. ఈ లోపలే గవర్నమెంట్ మారిపోతాం, మారిన తర్వాత వాటర్ పెట్టుకుందామనే టైంలో మరి ప్రస్తుతం ఆనాడు ఉన్న శాసనసభ్యులు అబ్బయ్య చౌదరి గారు మరి ఆ చెరువులు ఆక్రమించుకుని ఆయనే లీజుకి ఇచ్చుకుని కొంత భూమిని వారేసేయడం జరిగింది. సుమారుగా 7-8 కోట్ల రూపాయలు వారు వసూలు చేయడం జరిగింది. అదే ప్రకారంగా సోమవారపాడు ఇంకా 2 గ్రామాల్లో, 3 గ్రామాల్లో సుమారుగా 150 ఎకరాల నాయంపల్లి గ్రామాల్లో సుమారుగా 2 కోట్ల రూపాయల చేపలు అవి కూడా మరి దగ్గరుండి కొట్టారు రామచంద్రరావు గారు, అబ్బయ్య చౌదరి గారు చేపలు పట్టడం జరిగింది. అదే ప్రకారంగా పెదవేగి దెందులూరు మండలంలో ఆనాడు రైతాంగానికి ఇబ్బంది కలుగుతుందని చెప్పి అప్పుడు కోట్లాది రూపాయలు పైపులు పట్టుకొచ్చి ఎమ్మెల్యే గారు, ప్రస్తుతం ఎమ్మెల్యే గారు సింధు ప్రభాకర్ గారు రైతులకు ఇబ్బంది లేకుండా ఆ రోజున కలెక్టర్ పర్మిషన్ తీసుకుని కోట్లాది రూపాయలు సంబంధించిన పైపులు కూడా రైతాంగానికి ఇబ్బంది లేకుండా నీళ్లు లాక్కోవడానికి పైపులు కూడా తెచ్చారు. ప్రభుత్వం రాగానే ఈ చేపలు కానీ లీజులు కానీ అనేక రకాలుగా ఇబ్బంది పడి సుమారుగా 12-13 కోట్ల రూపాయలు మరి సారిగా ఆనాడు అబ్బయ్య చౌదరి గారు కొట్టా రామచంద్ర గారు తీసుకోవడం జరిగింది. దాని మీద ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత స్థానిక శాసనసభ్యులు కొంతమంది పెద్దలతో వారికి వాళ్ళ నాన్నగారి దగ్గరికి, అబ్బయ్య చౌదరి గారి దగ్గరికి పంపడం జరిగింది. ఇది పరిస్థితి, ఇది పరిస్థితి, ఇంత డబ్బు రావాలని చెప్తే ఆ నాన్నగారు మధ్యవర్తి పెద్దల దగ్గర కూర్చొని కొంత డబ్బు సుమారుగా 6 కోట్ల రూపాయలు నేను ఇస్తానని చెప్పి వాళ్ళ నాన్నగారు కొట్టా రామచంద్రరావు గారు బాబ్జీ గారి దగ్గర ఒప్పుకోవడం జరిగింది. అలాగే రంగరాజు గారి దగ్గర ఒప్పుకోవడం జరిగింది. దాని విషయం మీద కొల్లేరు ప్రాంతానికి అన్యాయం జరిగిందని చెప్పి కొల్లేరు సంఘ అధ్యక్షుడిగా మాకు న్యాయం చేయమని చెప్పి 42 రోజులు అక్కడ ఇంటి ఎదుర దీక్ష చేయడం జరిగింది. అన్నం లేకుండా, టీ లేకుండా పొద్దున్న వెళ్ళి సాయంత్రం వరకు కూడా దీక్ష చేశాం. మొన్న ప్రెస్ మీట్ పెట్టి చెప్తున్నారు, కొంతమంది పళ్ళాలు కొట్టారు, అలాగే చాలా అల్లరి పెట్టారని వారు చెప్తున్నారు. ఎప్పుడైనా 50 ఏళ్ల చరిత్రలో ఏ ప్రభుత్వంలో అయినా ఏ ఎమ్మెల్యే అయినా ఒకరు తవ్విన చెరువులు ఇంకోరు తీసుకుని చేపలు పట్టుకుని పైపులు అమ్ముకుని ఏనాడైనా అన్యాయం జరిగిందా? దాన్ని అన్యాయం అని చెప్పి కొల్లేరు ప్రాంతం అంతా ప్రజలందరూ కూడా 42 రోజులు దీక్ష అయితే ఎక్కడో లండన్లో ఉన్నాడు ఆయన, వాళ్ళ నాన్నగారు ఉన్నారు. ఒక్కసారి బయటకు వచ్చి మీకు డబ్బులు ఇవ్వక్కర్లేదు, నేను ఇలా చేశాను, ఇది ఇది ఉందని చెప్పి వారు చెప్పవలసిన పరిస్థితి. ఇన్ని రోజులు ఉన్నా 42 రోజులు 43 రోజులు చేసి కొంతమంది పెద్ద మనుషులు కలెక్ట్ చేసుకుని నేను చేస్తానని చెప్తే దీక్ష విరమించాం. ఈనాడైనా మీడియా వారికి కూడా తెలుసు చెరువు ఎవరితో వేరు, దాని పూర్వపరాలు ఏంటో డిపార్ట్మెంట్ తెలుసు, రెవెన్యూ డిపార్ట్మెంట్ తెలుసు, దానికి ఎంత ఖర్చు అయిందో మీ అందరికి కూడా తెలుసు. ఇప్పుడైనా మేము కొల్లేరు ప్రాంత ప్రజలుగా ఈ తెలుగుదేశం పార్టీ తరఫున సవాల్ చేస్తున్నాం. అబ్బయ్య చౌదరి గారు, మీరు మీకు సంబంధించిన పార్టీ వారు బహిరంగ మీటింగ్ పెట్టండి, మీడియా పిలవండి, గవర్నమెంట్ పిలవండి. అప్పుడు ఇప్పుడు కూడా ఆ అధికారులే ఉన్నారు, ఆ మీడియా ఉంది కాబట్టి మీరు మేము డిస్కస్ చేసుకుందాం. ఎవరు చేపల చెరువులతో వేరు, ఎవరు ఆక్రమించుకున్నారు, ఎవరు డబ్బులు తినేశారు అనే దాన్ని మీడియా ముందే మాట్లాడతాం. కాబట్టి మీరు నోటుకు వచ్చినట్టు మిమ్మల్ని తొక్కేస్తాం, మేము మీ హద్దు తేలుతామని చెప్పి అన్నారు. కాబట్టి దయచేసి మిమ్మల్ని మేము ఏమన్నాం, మాజీ శాసనసభ్యులుగా గౌరవిస్తున్నాం కాబట్టి మీరు మీ పార్టీ అయినా మా పార్టీ అయినా ఒకటే. దయచేసి మీడియా వారి సమక్షం కలెక్టర్ గారు ఉంటారు, ఎస్పీ గారు ఉంటారు, అందరూ పార్టీ పరంగా పెద్దలు కూడా పిలుద్దాం. ఏం జరిగింది అనేది మనం ముందుకెళ్ళి దాన్ని పరిష్కారం చేసుకుందాం. కాబట్టి మీరు రౌడీజం చేయబోకండి, గొడవలు పెట్టబోకండి. మా శాసనసభ్యుడు 10 మందికి అన్నం పెట్టేవాడు తప్ప దౌర్జన్యం చేసే మనిషి కాదు. కాబట్టి దయచేసి ఈ కార్యక్రమాన్ని మీడియా వారి ద్వారా తెలియజేస్తున్నాను. జై హింద్, జై తెలుగుదేశం.